తొమ్మిది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు త్వరలోనే భూమి మీదకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. వారిని తిరిగి తీసుకొచ్చేందుకు నాసా, స్పేస్ ఎక్స్లు ప్రయోగించిన క్రూ టెన్ మిషన్ ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానమైంది. ఇవాళ తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు ఈ ప్రక్రియ జరిగినట్లు నాసా వెల్లడించింది. సునీతా విలియమ్స్, Butch Wilmore స్థానంలో తాజాగా అక్కడికి వెళ్లిన నలుగురు వ్యోమగాములు పనిచేయనున్నారు. క్రూ డ్రాగన్ వ్యోమనౌక శనివారం తెల్లారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకు అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయాణం మొదలుపెట్టింది. క్రూ టెన్ మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ దీన్ని నింగిలోకి మోసుకెళ్లింది. ఇందులో అమెరికా, జపాన్, రష్యాకు చెందిన ఆస్ట్రోనట్స్ ఐఎస్ఎస్కు చేరుకున్నారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్ సునీతా విలియమ్స్ ఐఎస్ఎస్కు చేరుకున్న విషయం తెలిసిందే. ప్రణాళిక ప్రకారం వారు వారం రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమిని చేరుకుంది. దీంతో వారు ఐఎస్ఎస్లోనే చిక్కుకుపోయారు. తాజాగా క్రూ టెన్లోనే వీరు తిరిగి రానున్నారు.